హాయ్ అండి, good afternoon, welcome to our live. తిన్నారా? లైక్ చేయండి. 108కి కాల్ చేయమంటారా? ఎందుకబ్బా, నేనేం చేసినా? హాట్ ఆయిల్తో ఫేస్ వాష్ చేసుకోవాలా? చేసుకోవాలి, భయం లేదు అయితే. అమ్మో అంత లేదు అమ్మమ్మ, నేను అన్నది ఏంది, ఎవరికి భయపడనన్నా, అంతేగాని హాట్ ఆయిల్తో ఫేస్ వాష్ చేసుకోవాలా తొక్కేం కాదు. అంటే పెద్ద ప్లానే వేస్తారు అబ్బా మీరు, నా ఫేస్ని అంతా ఖరాబు చేద్దామని. ఒక్కొక్కరు ఎంత కక్ష కట్టిరబ్బా. చీ దుర్మార్గులారా, గిట్లా కూడా ఉంటారా? ముందే మనకు ఫ్యాన్స్ ఎక్కువ, ఎన్ఎన్ కాలనీ అంతా నాకే ఫ్యాన్స్ కదా నితిన్, నువ్వు చెప్పు అసలు. అదేలే మొత్తం సచ్చినోడా. మధు ఏమైందే? రోజు ఏమైనా పని ఉందా పాటు నీకు? పని ఉందా పట్టు నీకు? పనుందా? వంట నువ్వు చేస్తున్నావు ఏమన్నా? బట్టలు నువ్వు ఉతుకుతున్నావా? బాసాలు నువ్వు తోముతున్నావా? మా ఇంట్లో ముందే వాషింగ్ మిషన్ కూడా లేదు. ఇంకానంటే పని లేదట. ఎంత పని చేస్తా తెలుసా అబ్బా నేను. ఇప్పుడు చెప్తే తినురి, ఇప్పుడు నువ్వు అన్నందుకైనా నీకు చెప్తా, ఇప్పుడు కూర్చోబెట్టి చెప్తా, వినాల్సిందే. పొద్దున్న లేస్తా, లేవంగానే ఫస్ట్ బ్రష్ చేసుకుంటా, తర్వాత థైరాయిడ్ టాబ్లెట్ వేసుకుంటా, తర్వాత వాకిలు ఉడుస్తా, తర్వాత నీళ్లు చల్లుతా, తర్వాత ముగ్గు పెడతా, తర్వాత ఇంట్లోకి వచ్చి చాయ్ పెట్టుకుంటా, చాయ్ తాగుతా, తర్వాత అన్నం వండుతా, కూర వండుతా, మా పోరగాళ్ళకి పాలు కాగబెడతా, మా ఆయనకు కాఫీ కల్పిస్తా, మళ్ళీ తర్వాత టిఫిన్ చేస్తా. ఇది చెప్తుంటేనే ఇంత దమ్ము వస్తుంది. చేస్తే ఇంకెట్లా, టిఫిన్ చేస్తా, పోరగాళ్ళకి బాక్సులు కడతా, స్కూల్కి పంపిస్తా. వాళ్ళు పోయినాక వచ్చి ఒక గంట సేపు నిమ్మలంగా ఫోన్ పట్టుకుంటా. ఒక గంట సేపు ఫోన్ పట్టుకుంటానా, గంట అన్న కాడ 2 గంటలు అవుతుంది, ఇంకెట్లాగో 10 అవుతుంది. 10 గంటలకు లేస్తా, బట్టలు నానబెడతా, బాసాలు తోముతా, బట్టలు ఉతుకుతా, ఇల్లు ఉకుతా, ఇల్లు తుడుస్తా, స్నానం చేస్తా, రెడీ అవుతా, రీల్స్ చేస్తా, లైవ్ చేస్తా, గిన్నె ఎత్తా. మళ్ళీ పొద్దుకాల అయిందా చాయ్ తాగుతానా, పోరగాళ్ళకి ఏమైనా చేసి పెడతానా, మళ్ళీ పొద్దుకాల పోరగాళ్ళకి స్నాక్స్ చేయాలన్నా, మళ్ళీ ఇల్లు కావాలన్నా, మళ్ళీ వంట చేయాలన్నా, మళ్ళీ లైవ్ చేయాలన్నా, మధ్యలో ఇంకా నా తిండి చెప్పలే. గిన్ని పనులు చెప్తుంటే ఇంకా రోజు ఏమైనా పని ఉందా అంటివి. చిచి అన్యాయమా బా, చి దుర్మార్గులు మీరు. ఒక్కరన్నా అయ్యో అనేటోళ్ళు లేరు నన్ను. పరమేష్ గారు హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. ఎక్కడి నుంచి మీరు? ప్లీజ్ లైక్ చేయండి అబ్బా. మీ ఫేస్ మీద లిప్ కింద ఏదో ఉంది. ఇది చిన్నప్పుడు కింద పడ్డా, కింద పడితే హోల్ పడింది మొత్తం. ఆ మరక అనేది ఇంక అట్లనే ఉండిపోయింది. మీరు ఎక్కడ నుంచి అక్క? శివ, మాదైతే హైదరాబాద్. శివ, శివ నువ్వు ఎక్కడ నుంచి? శివ ప్లీజ్ లైక్ చేయవా? పద్మ hi hi.
తెల్లగా అవుతారు స్వప్న. వద్దండి, ఉన్న తెల్లగా చాలండి. అంటే మీకు రోజు పని పాట లేదా? చిచ్చి. హాయ్ సుధాకర్ గారు, హాయ్ అండి, good afternoon, welcome to our live అండి. ప్లీజ్ లైక్ చేయరా. అవును అబ్బా, మొన్న ఫ్లెక్స్ కూడా పెట్టించాం కదా మొత్తం ఫ్యాన్స్ ఏసీ అని. ఛీ దుర్మార్గుడా, నీకేం తెలుసు అబ్బా నా గురించి? నీకు ఇంకేం తెలుస్తలే అబ్బా, అర్థం అయితలే. ఎన్ఎన్ కాలనీలో పోయి స్వప్న అని అడుగు, ఎంతమంది నాకు ఫ్యాన్స్ ఉన్నారో తెలుస్తుంది. ఉప్పు ఎత్తారు కదా, నేనైతే ఎత్తాను ఉప్పు. ఉప్పు కారం చల్లుకొని తింటేనే బాగుంటుంది కదా. అబ్బా ఇవాళ ఇంద్రస్వామి ఘోరంగా ఉబ్బరిస్తుంది, చలికాలం పోయింది ఇంకా. వాషింగ్ మిషన్ లేదా దేవుడా, నీకోసం నేను వెయిటింగ్. వాషింగ్ పౌడర్ నార్మల్లీ పంపిస్తా స్వప్న. ఎందుకండి ఒక వాషింగ్ మిషన్ పంపిస్తా అనొచ్చు కదా, కుళ్ళు బొత్తలు. మరి కుర్తీ కుర్తీ పని చేసిన బా నిన్నటి నుండి. పొద్దుగాల కుర్తీ తాగుతా, పొద్దుగా తాగుతలే. పరమేష్ గారు, మేడం మీకు మీ ముక్కుకి టైర్ వెయ్యాలని ఎలా అనిపించింది? అర్థం కాలే నాకు.